అయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యారే అయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
ఎరుమేలి శాస్తా
శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యారే అయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. ఐదవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యారే అయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
వావర్
స్వామియే శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యారే పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
ఆరవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యారే పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. శ్రీనాగరాజ శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యారే పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. ఏడవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యారే పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. కరుప్ప స్వామి శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యారే పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. ఎనిమిదవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యారే పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. సద్గురునాథని శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యారే పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. తొమ్మిదవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యారే పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. విల్లాల వీరని శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యారే పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. పదవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యారే పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. వీరమణి కంఠని శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యారే పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. పదకొండవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యారే పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. శ్రీన శ్రీధర్మశాస్త్ర శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యారే పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. పన్నెండవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యారే పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. పంబా శిశువే శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యారే పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. పదమూడవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యారే పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. మోహిని సుతనే శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యారే పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. పద్నాలుగవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యారే పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
కలియుగ కరుణే శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యారే పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. పదిహేనవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యారే పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. భక్తవత్సలనే శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యారే పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. పదహారవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యారే పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. భూలోకనాథనే శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యారే పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. పదిహేడవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యారే పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. ఇరుముడి ప్రియనే శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యారే పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. పద్దెనిమిదవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యారే పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. శబరిగిరీశనే శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప స్వామి పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. హరిహరసుతనే శరణమయ్యప్ప. నాద రక్షకనే శరణమయ్యప్ప. ఆపద్బాంధవనే శరణమయ్యప్ప. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే శరణమయ్యప్ప. అయ్యంగా పోయవే శరణమయ్యప్ప. చెంగోలర్సే శరణమయ్యప్ప. కలుపుతలే బాలకనే శరణమయ్యప్ప. వావర్ స్వామియే శరణమయ్యప్ప. కన్నెమూల గణపతి భగవానే నాగరాజావే మాలికాపురతలోకి దేవి మాతనే సేవ్యాన్ కానందమూర్తియే కాశీ వాసియే శ్రీరంగనపట్న వాసియే హరిద్వార్ నివాసియే పద్దెనిమిది సోపానమే పద్దెనిమిది సోపాన అధిపతి బంగారు సోపానమే బంగారు సోపాన అధిపతి ఎరుమేలి వాసనే శ్రీ ధర్మశాస్త్రవే సద్గురునాథనే ఇల్లాల వీరనే వీరమణి కంఠనే శ్రీ ధర్మశాస్త్రవే పద్దెనిమిది సోపానమే మాలికాపురతలో దేవ మాతనే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
స్వామి పుంగావనమే శరణమయ్యప్ప. అలుదా నదియే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
కల్లం కుండ్రే శరణమయ్యప్ప. కన్మేట్రమ్యే అప్పాచి మీడే శరంగుత్తి ఆలే భస్మ కులమే పదినెట్టాంబడి అధిపతియే మహిషి మర్దననే రుష్కుల రక్షకనే వేద ప్రియనే పుత్రాణిక్ష జాతకనే తపోధనమే యంగన్ కుల దైవమే జగన్మోహనమే మోహన రూపమే మాధవ సుతనే యదుకుల వీరనే మామలే వాసనే షణ్ముఖ సోదరుడే వేదాంత రూపనే శంకర సుతనే శత్రు సంహారివే వేదాంత రూపనే సద్గురునాథనే ఇల్లాల వీరనే వీరమణి కంఠనే శ్రీ ధర్మశాస్త్రవే సద్గురునాథనే వేదాంత రూపనే మాలికాపురతలో దేవమాతనే శంకర సుతనే కరు స్వామియే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. కరుపా స్వామి శరణం.
స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవతి శరణం దేవన్ శరణం దేవి శరణం దేవన్ పాదం దేవి పాదం స్వామి పాదం అయ్యప్ప పాదం భగవానే భగవతియే ఈశ్వరనే ఈశ్వరియే దేవనే దేవియే శక్తనే శక్తియే స్వామియే అయ్యప్పో పల్లెం కట్టు శబరిమలకు ఇరుముడి కట్టు శబరిమలకు కట్టుం కట్టుం శబరిమలకు కల్లుం ముల్లం కాలికి మెత్రి ఏడిందయ్యా తొక్కిడిదయ్యా దేహ బలంతా పాద బలంతా యారే కానా స్వామియే కానా స్వామియే కాండల్ మోక్షం కిట్టు స్వామి మారే అయ్యప్ప మారే నెయ్యి అభిషేకం స్వామికే కర్పూర దీపం స్వామికే పాలాభిషేకం స్వామికే భస్మాభిషేకం స్వామికే తేనాభిషేకం స్వామికే చందనాభిషేకం స్వామికే పూలాభిషేకం స్వామికే పన్నీరాభిషేకం స్వామికే పం- పంబా శిశువ అయ్యప్ప శబరిగిరీశ అయ్యప్ప పంబావాస అయ్యప్ప వన్పులి వాహన అయ్యప్ప సుందర రూప అయ్యప్ప షణ్ముఖ సోదర అయ్యప్ప మోహిని తనయ అయ్యప్ప గణేశ సోదర అయ్యప్ప
లోకనాయక అయ్యప్ప హరిహర తనయ అయ్యప్ప అనాథ రక్షక అయ్యప్ప
సద్గురునాథ అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం. చెప్పు స్వామి. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే స్వామి శరణం అయ్యప్ప శరణం. స్వామి నువ్వు చెప్పు స్వామి, మళ్ళీ చెప్పు శరణం.